నమస్తే, welcome to V S Talks. Dear friends, justice delayed is justice denied. అంటే ఆలస్యమైతున్న న్యాయం అన్యాయమైనట్టే. ఏదైతే సత్వర న్యాయం జరగలేదో, విత్ ఇన్ టైంలో న్యాయం జరగలేదో అది అన్యాయం జరిగినట్టే. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఇల్లు కాలిపోతుంది, మనము ఫైర్ ఇంజన్కి ఫోన్ చేశాము. ఆ ఇల్లు కాలేలోపు ఇల్లును రక్షించడానికి ఆ ఫైర్ ఇంజన్ వచ్చేసి ఆ ఆ ఇల్లును కాపాడితే, ఈ కాలకుండా రక్షిస్తే అది న్యాయం జరిగినట్టు. అంతేగాని ఇల్లు కాలి బూడిద అయిన తర్వాత ఫైర్ ఇంజన్ వస్తే న్యాయం జరిగినట్ట కాదు కదా. ఇది జరుగుతుంది ఇండియాలో. పెండింగ్ కేసులు, విపరీతమైన పెండింగ్ కేసులు, నాలుగు కోట్ల యాభై నాలుగు లక్షల దాకా కేసులు పెండింగ్లో. ఇవన్నిటిని మనము సత్వరం పరిష్కరించాలి. ఇప్పుడు కూర్చొని వేరే కేసులు లేకుండా ఇప్పుడు కూర్చొని పరిష్కరించాలన్నా మూడు వందల ఏండ్లు అవుతున్నది అనేది న్యాయకోవిదులు చెప్తున్నమాట. మరి ఎలా దీనికి? అంతేకాదు, ఇప్పుడు న్యాయాధికారుల పోస్టులను కూడా ఫిలప్ చేయడు. కింది కింది స్థాయి హైకోర్టు, సుప్రీంకోర్టు కాకుండా కింద సబార్డినేట్ కోర్ట్స్ అని ఉంటాయి, జిల్లా స్థాయిలో, తాలూకా స్థాయిలో కోర్టులలో కూడా న్యాయాధికారులు ఫిలప్ చేయట్లేదు. ఇప్పటికీ ఐదు వేల రెండు వందల దాదాపు పోస్టులు అవి ఎంటీగానే ఉన్నాయి. మన ఆంధ్ర మన తెలంగాణలోనే నూట పదిహేడు పోస్టులు ఇంకా ఫిలప్ చేయలేదు. అట్లాగే ఆంధ్రలోనూ డెబ్బై నాలుగు పోస్టులు ఫిలప్ చేయలేదు. యూపీలో తొమ్మిది వందల ఎనభై ఒక్క పోస్టులు, గుజరాత్లో ఐదు వందల ముప్పై ఐదు, బీహార్లో నాలుగు వందల ఎనభై మూడు, తమిళనాడులో మూడు వందల నలభై ఆరు, ఎంపీలో మూడు వందల ముప్పై ఆరు, రాజధానిలో మూడు వందల ముప్పై రెండు రాజస్థాన్లో, మహారాష్ట్రలో రెండు వందల యాభై పోస్టులు. ఇన్ని పోస్టులు, ఇన్ని న్యాయాధికారుల పోస్టులు ఫిలప్ చేయలేదంటే ఇంకా న్యాయం ఎక్కడ జరుగుతుంది? ఆ ప్రెషరు ఉన్న జడ్జిల మీద పడిపోయి నీకు స న్యాయం అనేది లేట్ అవుతూనే జరుగుతుంది. ఇంకెన్నో రకరకాల కారణాలు ఉన్నాయి, కానీ ఇది కూడా ఒక మేజర్ కారణమే. ఊర్లలో, గ్రామాలలో చెట్టు కింద, రచ్చబండల కింద పంచాయతీలు, అవిటిని లీగలైజ్ కూడా చేయవచ్చు. అట్లా తమ పరిష్కరించుకుంటే తొందరగా సత్వర న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. ఈ కోర్టుల చుట్టూ తిరిగే బాధ తప్పుతుంది అనేది ఒక రెమెడీగా ఉంది. కానీ దాన్ని ప్రభుత్వాలు సరిగ్గా ఎంకరేజ్ చేయకుండా జరుగుతుంది. కాబట్టి ఇలాంటి వాటిలో కూడా ఎంకరేజ్ చేస్తే సత్వర న్యాయం జరుగుతుందని ఆశించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కొరకు సబ్స్క్రిప్షన్ చేయడం మర్చిపోవద్దు. Thank you.